అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు వచ్చేవారికి 50,000 రూపాయలు ఇవ్వబోతున్నారండి. ఏ రోజు నుంచి ఇస్తారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దివ్యాంగులకు స్వయం ఉపాధి సబ్సిడీ రుణాలు ఫిబ్రవరి 2 వరకు దరఖాస్తు అవకాశం. రాష్ట్రంలో దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు ఉంటారో స్వయం ఉపాధి కోసం ప్రవేశపెట్టబడిన సబ్సిడీ రుణాలు అయితే మంజూరు చేయబడ్డాయి. దివ్యాంగులకు ఆర్థిక చేయూతనిచ్చేందుకు, వారిని చిరు వ్యాపారాల వైపు, అంటే చిరు వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటి వైపు ప్రోత్సహించేందుకు, ఆర్థికంగా ఎదిగేందుకు రాష్ట్ర వికలాంగ సంక్షేమ శాఖ 100% సబ్సిడీ రుణాలు అయితే అందిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 711 యూనిట్లుగా 3.50 లక్షలు, అంటే 3,50,00,000 నిధులైతే విడుదలైతే చేశారు. ఇప్పుడు ఎంపికైన వారికి ఒక్కొక్కరికి 50,000 ఇస్తారు, తిరిగి కట్టవసరం లేదు. 21 నుంచి 55 సంవత్సరాల మధ్యలో ఉండాలి వయసు, 40% పైగా వికలాంగతత్వం ఉండాలి, అంటే సదరన్ సర్టిఫికెట్లో ఆ యొక్క వికలాంగతత్వం అనేది ఉంటుంది. అయితే పట్టణ ప్రాంతాల్లో 2,50,000, గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 ఆదాయం ఉన్నవారే దీనికి అర్హులు అనమాట. అర్హులైన వారు వచ్చే నెల 2వ తేదీలోపు, అంటే ఫిబ్రవరి 2వ తేదీలో కల్లా వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోవాలి. ఎవరైతే ఈ వెబ్సైటు ఆ యొక్క వికలాంగులకు సంబంధించినటువంటి ఈ మీ సేవ కానీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్తే మీకు అక్కడ అప్లై చేయడం జరిగింది. 1.3 నిష్పత్తులు అయితే ఆ జాబితాని రెడీ చేస్తారు. అంటే ఒకరికి కానీ ముగ్గురికి కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. తుది జాబితా అయితే రూపొందుతుంది. ఆన్లైన్లోనే మనకి లిస్ట్ అయితే ఇస్తారు ఎవరికి రుణాలు మంజూరైనవి అనేవి. అయితే తిరిగి కట్టవసరం లేదు. ఎవరైతే ఈ ఎక్కువగా చదువుకుని ఉంటారో, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు వ్యాపారంలో నిలదొక్కుకోవడానికి ఈ సబ్సిడీ రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పూర్తిగా ఈ రుణాలు కూడా 100% ఫ్రీ, 50,000కి 50,000 ఫ్రీ. అప్లై చేసుకోండి. ఆసరా పెన్షన్లు వచ్చేవారు అప్లై చేసుకోవచ్చు. అలాగే దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో 40% సర్టిఫైడ్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే మీకు 50,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. దాంతో చిరు వ్యాపారం పెట్టి మీరు ఏదైనా బండి మీద మీరు చెప్తారు కదా ట్రై సైకిల్, దాని మీద చిప్స్ ప్యాకెట్ లాంటివి, ఇలాంటి బిల్లలు లాంటివి, లేకపోతే ఏదైనా అమ్మేవి ఏమైనా షాప్ పెట్టుకుంటే మీకు ఆ 50,000 అనేది మాఫీ చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.